హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ 21వ తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు అయితే తక్కువగా అయితే వచ్చినాయి. ఇక రేటు కూడా కొంచెం తగ్గింది ఈరోజు. లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంతకంటే ముందు దసరా పోయిన తర్వాత రేటు పెరుగుతుంది అన్నారు. అయితే పెరిగింది కానీ చాలా అయితే పెరగలేదు. అంతకుముందు 15,000 అట్లా పోతూ ఉండిండేది, 16,000 అనేది పోయింది. అందుకన్నా పెద్దగా ఏం పెరగలేదు. నెక్స్ట్ మంత్ కూడా రేట్ పెరుగుతుంది అన్నారు. అంటే మనం గత కొన్ని సంవత్సరాల్లో చూస్తే ఎడగారకాయలకి కొద్దిగా ఎప్పుడూ కూడా రేట్ అయితే అబ్బుతూ ఉండేది. మళ్ళీ ఈసారి ఎలా ఉంటుందో తెలియట్లేదు. ఎందుకంటే ఈసారి ఆల్రెడీ చాలా తోటల్లో మంగు అయితే నల్ల మంగు అటాక్ అయింది ఇప్పటికే. అంటే ఇంకా జనవరి రాకనే, డిసెంబర్ జనవరి రాకనే. ఎందుకంటే ఆ సమయంలో అయితే మంచు కురుస్తుంటుంది కాబట్టి నల్ల మంగు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఈసారి మాత్రం ముందుగానే నల్ల మంగు అనేది అటాక్ అయింది, లావకాయలకు కూడా వచ్చిందనమాట. మరి ఈసారి ఎంత రేటు పోతాయో తెలియట్లేదు.
ఇక మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు మార్కెట్కి 35 టన్నుల చిన్ని కలితే వచ్చినాయి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి 8,000 అనేది పోవడం అయితే జరిగింది. మధ్యస్థంగా 10,000 పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 15,000 అనేది మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ కూడా చేయండి. Thank you for watching. జై హింద్.